అందరికీ నమస్తే అండి మీకు ఒక అద్భుతమైన వీడియో చూపిస్తానండి ఇప్పుడు సాక్షిలో మా మునుబాబు ప్రసాద్ అదే తాగుబద్ ప్రసాద్ కేఎస్ ప్రసాద్ ఒక విశ్లేషణ చేసుకొచ్చాడండి ఎంత జోక్ అంటే అది మొన్న సిట్ అధికారులు పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు కదా ఆ డబ్బులు ఫేక్ అంట నకిలీ అంట ఇప్పటి నోట్లు కాదంట రెండు వేల పదహారులో అప్పుడు నోట్లు రద్దు చేశారు కదా పాత ఐదు వందల రూపాయలు ఆ డబ్బులు అంట ఇది మనిషి అనాలా పశువు అనాలా అర్థం కావట్లేదండి ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి ప్రసాద్ గారు జూలై ముప్పై ఒక వీడియో పదకొండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వీడియో ఒకటి చూపించారు మూడు రోజులు గ్యాప్ ఇచ్చారు ఆ వీడియోది కోర్టు ఒక అడిగేటప్పుడే అక్కడ నుంచి పారిపోయారు ఇవన్నీ చూసిన తర్వాత మూడు రోజులకు ఆగస్టు నుండి రెండో వీడియో రిలీజ్ చేశారు ఈ వీడియోలో ఏముందంటే రెండు వేల రూపాయల నోట్ల కట్టలు కనిపిస్తున్నాయి రెండు వేల రూపాయలు లేదు కదా ఎప్పుడో చలామణిలో ఆగిపోయాయి కదా అనే వైఎస్ఆర్ సిపి అడిగితే దాని ఎక్కడ జల్సాలు చేశారు లేకపోతే ఇక్కడ ఫోటోలు దిగారు ఇవన్నీ చూపిస్తూ వస్తున్నారు కోర్టుకి ఈ రెండు వీడియోలు ఈ కేసు సంబంధించి సమర్పిస్తే ఇది కేసు మీద ప్రభావం చూపిస్తుందా తుస్తుమంటుందా మీకు ప్రభావం ఆల్రెడీ చూపించేస్తుంది మీరు అర్థమవుతుందో లేదో ఈ ట్రంప్ స్టార్ట్ స్టార్ట్ అవ్వబట్టే రెండో ట్రైన్ రెండు వేల పరిక్రమాలను చెత్త తీసుకొచ్చి పెట్టారు మీకు ఇక్కడ ఇందులో గమనించవలసిన విషయం ఏంటంటే ఫస్ట్ మీకు దొరికిన పదకొండు కోట్లు కూడా మిఠాయి నోట్లే మోడీ గారికి తీసిన డబ్బులు ఏది మనం అందరూ నోట్లో మట్టి కొట్టిన డబ్బులు ఉన్నాయి కదా అది ఫస్ట్ లేపేసిన నోట్లు అనేది డిమోటేషన్ లో ఐదు వందల నోట్లు తీసారు పాత నోట్లు అది బయట డెవలప్మేషన్ చూపించమంటే అదే తాత్సారం పడుతున్నారు మీకు రెండోది ఆల్రెడీ ఈ రెండో పాటలు ఎప్పుడైతే చూపించారో ఆల్రెడీ డిజర్వ్ కాదు నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా అసలు తింటున్నావా అసలు ఆ రోజున ఆ వీడియోని కళ్ళెట్టుకొని చూసావా నీకు ఒకసారి చూపిస్తాను ఏటిగా వివరంగా మనం ఏ డబ్బులు సీజ్ చేసేది అసలు సబ్జెక్ట్ ఏంటి అనేది మనం తెలుసుకో ఊరికి రెండు పెగలేతాడు వస్తాడు కూర్చుంటాడు ఆ నోటుకు వచ్చిన దానిలో వాగేసి వెళ్ళిపోతాడ చూసి తగలాడు పాత నోట్ల కొత్త నోట్ల పాత నోట్లకి కొత్త నోట్లకి తేడా ఏంటి వ్యత్యాసం ఏంటి పాత నోట్లు ఏ కలర్లో ఉంటాయి కొత్త నోట్లు ఏ కలర్లో ఉంటాయి అక్కడ క్లియర్గా అంత స్పష్టంగా కనబడుతుంటే ఈ దిక్కుమల్లో వచ్చి రెండు వేల పదహారు పదిహేడు పదహారులో అప్పుడు రద్దు చేశారు కదా ఆ నోట్లని చెప్పుకోతున్నాడు ఇక్కడ మరి నువ్వు మనిషివా పశువా నాకు అర్థం కావట్లేదు నేను లేజోరిచి కొట్టాలి అసలు ఇగో విను చూడు తగలాడు కనబడుతున్నాయి కదా స్పష్టంగా ఇందులో పాత నోట్లేక ఎన్ని కొత్త నోట్లే కదా సరే ఇగో కనబడుతున్నాయి చేతుల నోట్లు ఈ పాత నోట్లా కొత్త నోట్లా నీకు సబ్జెక్టు పాడి ఏమన్నా తెలుసా అసలు నేను ఇందాకే చెప్పాను ఇందాక వీడియోలో కూడా చెప్పా రోజులు గడిచే కొద్ది జనం మర్చిపోతారులే మనం ఏం చెప్పినా ఈ ఎంత సొలువాగుడు వాగినా నడిచిపోతుంది అనే ఉద్దేశం మాట జగన్మోహన్ రెడ్డి కానించి వైసీపీ నాయకులు వైసీపీకి సంబంధించిన మేధావులు ఈ ఈ పకోడిగాడు ఈడు మాట్లాడితే అందరినీ పకోడిగాడు కిసాడబ్బాగాడు పోర డబ్బా గడు వీడు ఏది పడితే మాట్లాడేస్తామంటాడు తాగిపోతాడు అసలు బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే అవి పాప నోట్లు అంటాడండి అంత స్పష్టంగా కనబడుతున్నప్పుడు అసలు మీ వల్ల ఎవరికి ఉపయోగం అని అడుగుతున్నా పైగా ఈ కేసులకి సంబంధించి ఆ ఈశ్వర్ గారు ఈ కోర్టులో నిలబడదా నిలబడదా అని చెప్పేసి అది ఇంకా పెద్ద దరిద్రం అది అది పొద్దుల పుస్తకం అడుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఈ ఎన్నికల ముందు సరిదేళ్ల పేరుతో ఒక పొద్దుల పుస్తకం పట్టుకోవచ్చు వాడు మనం చిన్నప్పుడు కొట్టి దగ్గర కొట్ద పట్టుకెళ్ళి వాళ్ళం కదా కిరాణా కొట్టు దగ్గరికి పొద్దుల పుస్తకం ఇస్తారు కదా చిన్న చిన్న పుస్తకాలు రోజు ఏం పట్టుకెళ్ళినా రాతా ఉంటారు మనకు నెల నెలలోనో లేదంటే వారం రోజుల్లోనో ఎప్పటికప్పుడు డబ్బులు ఉన్నప్పుడు ఇచ్చేటోళ్ళు అలాంటి పొద్దున పుస్తకం మీద సర్వే అని చెప్పి రాసుకొచ్చేవాడు మునుబాబు సర్వే అప్పుడు అలాగే చెప్పవచ్చు వాడు పక్కుడి కోళ్ళు ఇగో ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నాడు అంత వయసు వచ్చింది ఉన్న వాస్తవాలని మనం చెప్పాలి ఏం లేదు తీర్పు కూడా ఇచ్చేస్తాడు ఇంక తీర్పు చెప్పేమో నాన్ని ఆ సాక్షులు కూర్చొని తీర్పు చెప్పేస్తాడు చెప్పేస్తాడు కూడా నాడు తీర్పు చెప్పేమన్నా చెప్పేస్తాడు ఏమంత అని చెప్పేసాడు కూర్తులో నిలబడుతుందా లేదా ఆ పెద్ద అడ్వకేట్ అని చెప్పేసి అని అక్కడ కూర్చొని చెప్తాడు అడిగే ఏనావ్వచ్చు తెలియదు ఏదో ఊరికే మాట్లాడడం వాగడం తప్పితే ఏమవ్వచ్చు రాదు నాకు ఈ వీడియోలో ఇంకా స్పష్టంగా అర్థమైపోయింది నాకు ఊరితే డమ్మీగా తీసుకొచ్చి కూర్చోబెట్టి మా మీద ఉద్దేశరెప్తే విశ్లేషకుడిగా చాలామంది అయిపోతున్నాడు లేదండి దుర్వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేసేటప్పుడు కనీసం ఆ వీడియోలో ఏముంది కనీసం అదన్నా చూసి మాట్లాడాలి లేదు అది కూడా చూడకుండా మాట్లాడుతూ ఇలాగే మాలాంటి వాళ్ళ చేత అనిపించుకోవాలి కాదా ఇప్పుడు అంత స్పష్టంగా కనబడుతున్నా సరే వాటిని ఫేక్ నోట్లు అంటాడు మిఠాయి నోట్లు ఆ పైగా ఈ పంచి డైలాగ్కి ఏం తక్కువ ఉండదండి ప్రతి ఒక్కరికి పేర్లు పెట్టేస్తాడా ప్రతి ఒక్కరిని వ్యంగ్యంగా ఎటకారంగా ఏది పడితే మాట్లాడతాడు మళ్ళీ ఎవరైనా తిరిగేదాన్ని అంటే అడుగుతాడు మళ్ళీ అది ఒకటే వచ్చింది విశ్లేషణ చెయ్యి కనీసం చూసి తగలడు మనం ఏం మాట్లాడుతున్నాం దేని గురించి మాట్లాడుతున్నాం అసలు ఆ రోజు ఏం జరిగింది ఆ నోట్లు ఇప్పటి నోట్లా పాత నోట్లా కనీసం కళ్ళు కనబడుతున్నాయిగా ఎంత స్పష్టంగా కనబడుతుందిగా అది కూడా చూడవా అంటే రోజులు గడిచిపోయినాయి కదా నా ఆల్రెడీ ఒక వారం రోజులు అయిపోయింది కదా జనాలు మర్చిపో ఉంటారులే ఆ వీడియోలు ఎక్కడో ఉంటాయిలే ఇప్పుడు మనం అనేది ఎవరు చూస్తారా లేదా అని చెప్పేసి ఉద్దేశమా ఇలా కొడితే అలా దొరికితే మరింత దగ్గర జరిపోవాలా ఆ జగన్మోహన్ రెడ్డి అంతే నువ్వు అంతే ఆ సాక్షిలో యాంకర్ ఈశ్వర్గాడు అంతే ఆ యాంకర్ రెడ్డి గారు అయితే అంతకన్నా గౌరవాడు ఇంకా చెప్పుకోవాసలేదు ఇంకా మొదట్లో ఆ వీడియోకి మాకు సంబంధం లేదు ఆ డబ్బులకి మాకు సంబంధం లేదని వచ్చారు ఆ తర్వాత ఆ వెంకటేష్ నాయుడు వీడియో బయటకు వచ్చిన తర్వాత మొదట సాక్షిలో చెవిరెడ్డి ఫ్రెండ్ అనే రాసుకొచ్చారు చెవిరెడ్డి స్నేహితుడిని అరెస్ట్ చేశారు అని చెప్పేసి అని రాసుకొచ్చారు తర్వాత మళ్ళీ ఫోటోలు అన్నారు చంద్రబాబు నాయుడు గారు మనిషి అన్నారు రెండు వేల నూట రూపాయలు అక్కడ ఎందుకు ఉన్నాయో ఎప్పుడు రద్దు చేశారు కదా అని మాట్లాడుకొచ్చారు ఇవాళ ఏమని మాట్లాడుతున్నారంటే ఆ డబ్బులు అసలు చాలా లేవు అవి ఇప్పుడు నోట్లు కాదు ఎప్పుడో రద్దు చేసిన డబ్బులు అని మాట్లాడుతున్నారు మరి మిమ్మల్ని మనుషులు అనాలా పశువులు అనాలా అంటే కవర్ చేసుకునే ప్రయత్నం అన్నమాట ఇప్పుడు వాస్తవానికి ఏ తప్పు చేయకపోతే ఒక మాట మీద నిలబడతారు ఒకటే చెప్తారు ఇన్ని రకాలుగా మాట్లాడరు పూటకు ఒక మాట నిమిషానికి ఒక మాట మనకి ఎలా అనుకూలంగా ఉంటే అలా మొన్నటి వరకు ఏమన్నారు మాకు సంబంధం లేదన్నారు కదా పైగా ఇవ్వాలి మిఠాయి నోట్లు కోర్టులో ఏం చెప్పింది ఏం చెప్పలేదు చెప్పండి కూడా ఇలా ఇక్కడ చెప్పేస్తారు వీళ్ళే ఇక్కడ వీళ్ళిద్దరు స్టూడియోలో కూర్చొని తీర్పులు ఇచ్చేస్తారా ఆ అధికారం అంటే ఆ వెసులుబాటు లేదు కానీ అది కూడా చేస్తారండి తీర్పులు కూడా వీళ్ళు ఇచ్చేస్తారు కొన్ని రోజులు పోతే మాకు ఎలాగో గొర్రెలు అనే కొన్ని నమ్ముతారు మాకు మా పేటిఎం కార్యకర్తలు ఉన్నారుగా వాళ్ళు ఏం చెప్పినా సరే క్లియర్గా నమ్మేస్తారు ఇంక వీళ్ళే కూర్చొని ఇంకా మా అప్ప కూడా ఉన్నాడు కదా కేఎస్ ప్రసాద్ అదిగో కోటేసేస్తారు కోటేసి ఇంకా తీర్పులు కూడా మీరే చెప్పేస్తారు ఎదురు వదులు పద్దేమో ఆ సాక్షిలో కూర్చొని అంత వయసు వచ్చిన తర్వాత కాస్త సిగ్గుండాలు విశ్లేషణ చేయడానికైనా సరే దొరికిన తర్వాత రకరకాలుగా కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఎవడన్నా నమ్ముతాడా ఇది ఈ విషయంలోనైనా కాదండి ప్రతి దాంట్లోనూ కూడా ఈ లెక్కర్ స్కామ్లోనే కాదు ప్రతి దాంట్లోనే కూడా వాళ్ళు ఇమీడియట్గా అప్పటికప్పుడు స్పందించరు ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత ఆ విషయాన్ని అందరం మర్చిపోయిన తర్వాత దానిపైన సపరేట్గా ఒక డిబేట్ పెట్టి అప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న మేధ అవుతానన్నంతా కూడా మన పైన రుద్దేసే ప్రయత్నాలు చేస్తారు మామూలుగా రుద్దరు భయంకరంగా రుద్దుతారనమాట అప్పుడు కానీ ఆ రోజు వద్ది మర్చిపోతూ ఉంటారు ఆ వీడియోలు ఎక్కడో ఉంటాయి మళ్ళీ ఆ వీడియోలు ఇదికి ఎవరు చూస్తానులే మనం ఏదో ఒకటి వాగెత్తే అయిపోద్ది కదా ఈ ఒక్క స్ట్రాటజీని మాత్రం బాగా ఉపయోగిస్తారు అంటే కావాలంటే మీరు బాగా గమనించండి ఆ నోట్ల కట్ట ఆ డబ్బులు దొరికినప్పుడు కూడా ఇమీడియట్గా స్పందించలా తర్వాత ఎప్పుడో స్పందించారు ఇప్పుడు ఇలాగా ఈ రోజు మాట్లాడినట్టు ఆ వెంకటేష్ నాయుడు వీడియో శనివారం రోజు బయటకొస్తే వాళ్ళు నిన్న మాట్లాడారు రెండు రోజుల తర్వాత ముందు అనమాట మనం ఎలా కవర్ చేయాలి ఏ విధంగా మాట్లాడాలని మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా దాని గురించి ఎందుకు మాట్లాడలేదు కాస్త ఇలాంటి పకోడీ విశ్లేషణలో నువ్వు అన్న బాగుంటుంది కేఎస్ ప్రసాద్ ఎందుకు ఊరికే ఉన్న కాస్త పరువును కూడా నీ అంతా నువ్వే తీసేసుకుంటున్నావు ఇంకెప్పుడు కూడా ఇలాంటి పకోడి విశ్లేషణలు చేయక చేతికి నీ పరువే పోే మాలంటే కనిపించుకోవాలి అంతే అంతకుమించి ఏమీ లేదు అక్కడ